హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే పచ్చి కొబ్బరితో పచ్చడి చేస్తున్నాను. సూపర్ కాంబినేషన్ అండి, సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి అన్నం కానీ చపాతి కానీ రోటి కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఇది వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ కూడా స్టోర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఆల్రెడీ మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఎప్పుడు ఉంటుంది కదండి, టెంకాయలు కొడతాం కాబట్టి పూజకి. ఇలా ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. అలాగే కారం తగినంత పచ్చిమిర్చి తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నానండి. తీసుకొని ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని బాగా హీట్ చేసుకోవాలండి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక్క స్పూన్ ఆయిల్ అండి, ఎక్కువ ఏం పట్టదు. ఆయిల్ వచ్చేసి ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసి మనం పచ్చిమిర్చి అనేది ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి అలాగే పొడవుగా వేస్తే పేలుతాయి కదండి, అందుకనేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే వేసేసి ఫ్రై చేసేసానండి. పచ్చిమిర్చి కొద్దిగా ప్యాన్ హీట్ అయింది, బాగా వేగిపోయాయి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి అయితే పక్కకు తీసి పెట్టుకున్నానండి పచ్చిమిర్చిని. అవి చల్లారేలోపు మనమైతే అదే కడాయిలో వచ్చేసి మళ్ళీ పచ్చి కొబ్బరి అనేది ఫ్రై చేసుకోవాలండి. మనం వీలైనంత చిన్న కట్ చేసుకున్నాం అంటే బాగా గ్రైండ్ అవుతుందండి పచ్చి కొబ్బరి అనేది. ఇలా పచ్చి కొబ్బరి అనేది కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం కర్రీస్లలో కూడా పచ్చి కొబ్బరి ఎక్కువ వాడితే ఇంకా చాలా మంచిది. ఎండు కొబ్బరి కంటే పచ్చి కొబ్బరిలోనే ఎక్కువ పోషకాలు ఉంటాయండి. ఇలా పచ్చి కొబ్బరి అనేది ఫ్రై చేసుకోవాలండి. మనం కొద్దిగా రెడ్గా కలర్ చేంజ్ అయ్యేదాకైతే ఫ్రై చేసేసుకోవాలి పచ్చి కొబ్బరి అనేది. ఇది వచ్చేసి ఐదు అంటే ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి పచ్చడి, ఈజీగా చేసేసుకో సింపుల్గా. చూడండి, కొబ్బరి అయితే మాడకుండా మనం ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, కొబ్బరి అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇందాక పచ్చిమిర్చి వేసిన వాటిలోనే ఒక ప్లేట్లు అయితే పక్కన పెట్టేశాను. ఇవి వచ్చేసి పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ ఒక్క స్పూన్ ఆయిల్ అండి. మనము టమాటోలు అనేది వేయించుకోవాలి కదా, అందుకనేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసి నేను రెండు టమాటాలు అయితే ఇలా ముక్కలుగా కట్ చేసేసి వేసేసానండి. టమాటాలు అనేది బాగా మగ్గాలండి. లోపైతే కొంచెం చింతపండు వేసానండి పులుపు కోసం అయితే. కొద్దిగా చింతపండు వేసి పులుపు కోసం అయితే ఇలా కలిపి పెట్టుకోవాలండి. చింతపండు కూడా బాగా మగ్గాలి. టమాటాలు వచ్చేసి మెత్తగా మగ్గాలండి. మనం ఒకవేళ కావాలంటే మూత పెట్టేసి అయినా మగ్గించుకోవచ్చు టమాటాలని. టమాటా చింతపండు వేగింది కదండి, కొంచెం వేగిన తర్వాత ఇందులోకి అయితే కొద్దిగా కరివేపాకు, పచ్చి కరివేపాకు అండి, అలాగే కొత్తిమీర వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకనేది టమాటా అనేది బాగా మగ్గాలండి, అప్పుడే మనకనేది జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుందండి పచ్చడి కూడా. చూడండి, ఆల్మోస్ట్ అయితే మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు వీటిలోనే మనం కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసేసి అలాగే కొంచెం జీలకర్ర వేసేసి ఫ్రై చేసేసుకోవాలండి. కొత్తిమీర వేయడం వల్లనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. నేను లేత కరివేపాకు వేసాను, అలాగే కొద్దిగా ఫ్రెష్ కొత్తిమీర, కొంచెం ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసేసానండి. వేసేసి బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమేనండి.
ఇప్పుడు మనం ఇవి గ్రైండ్ చేసుకోవాలండి. అందుకనేసి ఇవి కూడా చల్లారాలండి మనకి. అలాగే పచ్చిమిర్చి, కొబ్బరి, అలాగే టమాటోస్ కూడా బాగా చల్లారిందంటే మనం గ్రైండ్ చేసుకోవడమేనండి. ఈ లోపు అయితే మనం వెల్లుల్లిపాయలని కొంచెం పొట్టు తీసి వేసేసుకోవాలండి. అలాగే పొట్టుతోనే వేసేసుకోవచ్చు. కొద్దిగా అయితే పొట్టు తీసి ఒలిచి పక్కన పెట్టానండి నేను ఇవి చల్లారేలోపు. చూడండి, టమాటా పండు ఇలా అంటే కన్నా మనకు చిదిమాలు ఇట్లా మెత్తగా అయిపోయిందంటే కన్నా పర్ఫెక్ట్గా ఎగినట్టండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకొని ఇందాక ఫ్రై చేసి పెట్టాం కదా పచ్చిమిర్చి అలాగే కొబ్బరి గ్రైండ్ చేసేస్తున్నానండి. ఇది వచ్చేసి మనం మెత్తగా పేస్ట్ లాగా లేకుండా కొద్దిగా బరకలాగా చేసేసామంటే కనుక మనకు అక్కడక్కడ తింటూ ఉంటే కొబ్బరి అనే టేస్ట్ అనేది తెలుస్తుందండి. వేసిన తర్వాత అలాగే చూడండి, ఒక పది దాకా అయితే నేను వెల్లుల్లిపాయలు వేసానండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే వేసేసాను. నేనైతే ఏ దానికైనా గల్లుప్పే వాడతానండి ఎక్కువ శాతము. చూడండి, ఇలా బరకగానే పట్టించాను ఫస్ట్ అయితే. ఆ తర్వాత నెక్స్ట్ టమాటాలు మగ్గి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి గ్రైండ్ చేసేయాలండి. టమాటో పేస్ట్ లాగా చేసేసేయాలి. దాన్ని కూడా వేసేసి మొత్తం అయితే మనకు కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చండి. మనకి వాటర్ అంటే ఎక్కువ వద్దండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా అయితే వాటర్ వేసేయచ్చు. గుజ్జు లేకపోతే కానీ నాకు టమాటోస్ గుజ్జుతోనే బాగా వచ్చేసిందండి పచ్చడి అయితే. ఇలా గ్రైండ్ చేసేసానండి. అక్కడక్కడ చూడండి మనకు గ్రీన్గా కానీ రెడ్ కానీ వైట్ కనిపిస్తుంది కదా. ఇలా ఉంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. మంచి స్మెల్ వస్తుందండి. వెల్లుల్లి, జీలకర్ర అన్నీ వేసాం కదా. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసిన వాటిని ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకున్నానండి పచ్చడి. వీటి కోసం అయితే తాలింపు పెట్టేసుకుంటున్నానండి. ఇష్టం ఉంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదండి. ఒట్టిదైనా చాలా బాగుంటుంది. అన్నీ ఫ్రై చేసాం కాబట్టి నేనైతే తాలింపు పెట్టేశానండి. ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసి, ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని తాలింపు దినుసులు వేసేసాను. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసి, కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి, అలాగే కొంచెం ఇంగువ వేసేసి తాలింపు పెట్టేశానండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి మనం చపాతీలు కానీ ఎక్కడైనా జర్నీకి వెళ్తున్నామంటే ఇలా పచ్చళ్ళు చేసుకెళ్ళామంటే కానీ హ్యాపీగా తినేయచ్చండి. సూపర్గా ఉంటుంది పచ్చడి అయితే. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని మనం పచ్చడి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి వేసేసి కొద్దిగా రైస్ వేసుకున్నామంటే మనం చాలా టేస్ట్ ఉంటుందండి. మొత్తం అన్నం మొత్తం పచ్చడితోనే తినేస్తారండి. గిన్నె మొత్తం ఖాళీ అయిపోతుంది కంప్లీట్గా. చాలా కలర్ఫుల్ కూడా ఉంటుంది. చూడండి, ఇలా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఆహా నోరు ఊరిపోతుందండి. పచ్చళ్ళ ప్రియులకైతే మంచి పచ్చడి అని చెప్పుకోవచ్చు. ఇదైతే ఈజీగా చేసేసుకోవచ్చు అండి. మనకి ఇంకా పప్పు రసం ఏం అవసరం లేదండి. ఓన్లీ పచ్చడితోనే అన్నం మొత్తం కంప్లీట్ చేయొచ్చండి. అంతేనండి, ఎంతో రుచికరమైన కొబ్బరి పచ్చడి రెడీ. మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.